తమిళ super star Vijay, Kollywood top director H Vinoth దర్శకత్వంలో మన ముందుకు రాబోతున్న మూవీ జననాయగన్. అయితే ఈ సినిమా తెలుగులో బాలకృష్ణ హీరోగా నటించిన భగవంత్ కేసరి అనే సినిమాకు రీమేక్ అని సోషల్ మీడియాలో ఎప్పటినుంచో ప్రచారం నడుస్తుంది. అనిల్ రావిపూడి డైరెక్ట్ చేసిన ఈ సినిమాను తమిళ్లో కూడా తననే డైరెక్ట్ చేయమని విజయ్ రిక్వెస్ట్ చేయగా అనిల్ తిరస్కరించారంట. దీనికి సంబంధించి ఇటీవల మనశంకర వరప్రసాద్ గారు సినిమా ఈవెంట్లో అనిల్ రావిపూడి మాట్లాడుతూ, జననాయగన్ చిత్రం భగవంత్ కేసరికి రీమేకా కాదా అనే విషయం గురించి నేను ఇప్పుడే చెప్పలేను. ఆ సినిమా డైరెక్టర్ కూడా దాచిపెట్టారు. కొందరు రీమేక్ అంటున్నారు, మరికొందరు రీమేక్ కాదు అంటున్నారు. ఇది దళపతి సినిమా అంటున్నారు. ఈ సినిమా రిలీజ్ వరకు అలాగే ట్రీట్ చేద్దాం. ఇది దళపతి విజయ్ సినిమా అని భావిద్దామని అనిల్ రావిపూడి అన్నారు. దళపతి విజయ్ను నేను రెండుసార్లు కలిశాను. వారిసు సినిమా షూటింగ్లో కలిశాను. ఆయన జెంటిల్మెన్. ఆయన రాజకీయాల్లోకి వెళుతూ నటించిన చివరి సినిమా. ఆ సినిమాలో నా పాత్ర ఉందా లేదా అనేది రిలీజ్ తర్వాతే తెలుస్తుంది. రిలీజ్ అయ్యాక ఈ కథను ఎలా ట్రీట్ చేశారు అనేది తెలుస్తుంది. భగవంత్ కేసరి సినిమాను ఏం చేశారనేది రిలీజ్ తర్వాతే తెలుస్తుంది అని అనిల్ రావిపూడి అన్నారు.